పరమాత్మ స్వరూపులారా, ఈరోజు మీతోటి కలుసుకునే భాగ్యాన్ని కల్పించిన సృష్టి విశ్వానికి మనస్ఫూర్తి మనం thanks చెప్పాలి. భగవంతుడని ఈ నాటకంలో ఏ క్షణం ఎక్కడ ఉండాలి, ఏ క్షణం ఎవరితో మాట్లాడాలి, ఏ క్షణం మనం స్పందించాలి అనేది భగవంతుడనే ఈ సినిమాలో జరుగుతుందని మేము ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు అనుభూతాలు తెలుసుకున్నాం. ఈరోజు ఆదేశ్ గారి పక్కన అటు పక్కన కూర్చొని మీ అందరూ ఎదురు కూర్చోవాలి, బంగారు తల్లి ఎదురు కూర్చోవాలని మాకు ఇలా రాసిపెట్టుంది. Thanks. ఈ భగవంతుడే నాటకంలో నాలుగు రోజులు పోయే ఉండి ఈ నాటకంలో ఎవరు పాత్ర వాళ్ళు కరెక్ట్గా పోషించి స్టేజీ దిగాలి. ఒక డైరెక్టరు డైలాగ్ ఇస్తాడు కదా, ఒక డైలాగ్లో అలా మాట్లాడి ఇలా మాట డైలాగ్ అంటారు కదా. డైరెక్టర్ అంటే భగవంతుడు మనకి, అర్థమైంది. సినిమాలో డైరెక్టరు రాజమౌళి గారు వీళ్ళు, కానీ భగవంతుడు డైలాగ్ డైలాగ్ భగవంతుడు ఉన్నాడు. ఈ ఆత్మస్థితి అయితే ఆయన డైరెక్షన్ మనకు అర్థం అవ్వాలి. అయ్యా పొద్దునే కాంచి లేచి తెల్లారుజాము లేచి అలా కళ్ళు తెరిచి ఈ భూమికి కాలు పెట్టకపోతే ఒకటి భూమికి ఒక thanks. పొద్దున్నే పడుకొని తెల్లారేటప్పటికి చాలామంది లేరు, నేనున్నానంటే ఏదో నా చేత ఏదో కార్యం చేయించుకోవడానికి ఉండాలి, ఉండవు ఉంచావు నన్ను, thanks అయ్యా. అర్థమైందా? పడుకున్నారు అంటారు మన చూడు చాలామంది, నైట్ బాగానే ఉన్నాడు, పడుకున్నాడు బాగానే ఉన్నాడు, తెల్లారితే లేగితే లేవలేదు అంటా ఎన్ని అంటాం. కానీ ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే కరోనాలో ఎంతమంది మనకు కనిపించలేదు, మన పక్క వాళ్ళ సోదరులంతా. అట్లాగే ప్రతి క్షణం లేసాము, thanks అయ్యా. ఈరోజు రేపంటే నా చేతిలో లేదు,
ఈరోజు నేను ఏం చేయాలి, ఏం మాట్లాడాలి,
ఈరోజు నేను ఏం చేయాలి? భగవంతుని అడగాలి. భగవంతుని మీరు లెగవగలనే మీకు ఏ రూపంలో కనిపించే ఏ దేవుడైనా మీకు రూపాలే. ఎందుకంటే మేమేంటంటే సృష్టి శక్తి అంటాం, రూపం లేదు. అన్నింటిలో ఉండేది శక్తి ఒకటే, రూపాలు వేరు. నీకు అర్థమైందమ్మా? అందుకని ఆ శక్తి అంటాం. ఎందుకంటే రూపాలు అన్నాం అనుకోండి, మా దేవుడు మీ దేవుడు కొట్లాడుతున్నారు, ఈ పంచాయతీలు మనకు వద్దు, అదే అదే. అందుకే ఆ శక్తి, అయ్యా ఈరోజు నేను లేచాను, నా భర్తకో నా మా అత్తగారికో మా తోడుకోళ్ళకో నా పిల్లలకో నేనేదో వాళ్ళు ఏదో తొందరపడి నన్ను మాట అన్నా
నాకు పేషెన్స్ కావాలి.
నా పేషెన్స్ కావాలి, నేను కోపపడకూడదు వాళ్ళని. ఎందుకంటే మాటకు మాటల మాట ఉన్నప్పుడు మాట్లాడితే మనిషివి, అవతలలో మాట్లాడినప్పుడు తిట్టినప్పుడు కానీ నువ్వు సైలెన్స్ ఉంటే భగవంతుడివి,
భగవంతుడు అంటే ఎవరో కాదు మీరే.
ఎవరో కాదు.
భగవంతుడు ఎవరో కాదు మీరే. మీరందరూ భగవంతులే.
వాళ్ళు ఏ అని ఏళ్ళు చూపుతారనుకోండి మీరు, ఇది భగవంతుడి తత్వం. నువ్వు ఏళ్ళు చూపిస్తే రెండు ఏళ్ళు ఇట్ట కొట్టుకోండి, టికి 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 ఫైటింగ్లు. అర్థమైందా? లేచింగ్లనే ఈ నా నేను తెల్లారితే నాకు రేపు ఏంటో నాకు తెలియదు నా జీవితం పట్ల, ఈరోజు నేనేం చేయాలి? లేచినప్పుడు అందరూ చూసినప్పుడు మొక్కలు చిరునవ్వు ఉండాలి.
ముఖం పెట్టుకొని నువ్వు ఈ ప్రపంచాన్ని అంతా లాగుతున్నట్టు లీగుతున్నట్టు వాళ్ళంతా తినండి, కూర్చోండి, పండి అనే ముఖంలో అసిరాక సిరాస్ నాకు నాకు మాకు వద్దయ్యా. కొంచెం ఆ ముఖంలో
మనకి దేహంలో ఎలాంటి రుకుమతులు ఉండా కానీ బయటకు చూపించుకోకూడదు.
ఉండా ఉన్నాయి చూపించకూడదు. అది దేహానికి సంబంధించిందే. ఎందుకు పొద్దున్న లేకుండానే పక్కింటి ఆవిడకి అత్తయ్య నాకు నడుము నొప్పిగా ఉంది, నాకు షుగర్ ఎక్కువ అయిపోయింది, నాకు అయిపోయింది అని నీ కష్టాలన్నీ తీసుకెళ్ళి పక్కింటి అత్తయ్యకి లక్ష్మి అక్కడ పెట్టి కావని చెప్పి ఆవిడ ఓహో నీకు వచ్చిందంటే నాకు వచ్చింది ఆమె అనుకోని ఈ వద్దు మనకొద్దు. మన చేతనైతే మీ నవ్వునివ్వండి, కష్టాలను మీరు తీసుకోండి, మీ నవ్వుని మీ ధ్యానంలో వచ్చే అనుభవాన్ని పక్క వాళ్ళు పంచండి తప్ప కష్టాలు ఎప్పుడు చోట పంచుకోవద్దు,
కష్టాలు ఒక భగవంతుడికే పంచాలి.
పంచాలి.
భగవంతుడు ఏమంటాడంటే నీ ఎలాంటి కష్టం వచ్చినా కృష్ణ అంటాడు కదా, ఎలాంటి స్థితిలో కూడా నీ నీ భావనంతా నాకు శరణాగతి చేయమంటున్నాడు. అంటే విశ్వాన్ని అంటే ఏదైతే ఆ ఆ విశ్వమాతకి మనం శరణాగతి పొంది ఆయనకి అర్పణ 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 చేయాలి నీ కష్టాల బాధలన్నీ.
లేసి
మనుషుల దగ్గర చెప్తే ఉందంటే మాటలకు మాటలు వచ్చి రెచ్చగొడుతుంటారు.
ఎస్ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఏడకెళ్ళు, ఆ ట్యాబ్లెట్ వేసుకో, ఈ ట్యాబ్లెట్ వేసుకో, మొత్తం టెన్షన్ పెట్టేది. ఆయన ఒకటి మింగి, ఆ ట్యాబ్లెట్ ఆయన చెప్పిన ఒక ట్యాబ్లెట్ మింగి, ఈయన చెప్పిన ఒకటి మింగి, ఆయన చెప్పిన ఒక మాత్ర మింగి, ఈ మింగి, మొత్తం మింగటమే సరిపోతుంది లాస్ట్కి. అందుకని
మనం మింగాల్సింది టాబ్లెట్లు కాదు, ఆత్మస్థితి.
ఆత్మస్థితిని అనుభవంలో తెచ్చుకోవాలి నా పరమాత్మ స్వరూపులారా. అలా మార్నింగ్ లేచేదాకా ప్రతి క్షణం మీరు బట్టలు ఉతుకుతున్నప్పుడు, మీ అన్నం వండేటప్పుడు ప్రేమను ప్రేమతోటి, అంటే నేను వండే అన్నం మా హస్బెండ్కి, నా పిల్లలకి, మా అత్తగారికి ఈ నా అన్నం వెళ్ళి వాళ్ళకి ఎంతో ప్రయోజకంగా ఉండాలని అన్నం వండేటప్పుడు కూర వేసినప్పుడు అంత ప్రేమతోటి ఉండాలి.
ధ్యానం అంటే అదే తల్లికి.
అదే ధ్యానం అంటే ఏం లేదు, సపరేట్ కళ్ళు మూసుకుంటే ధ్యానం అనుకోబాకండి మీరు. ఎందుకంటే మీకు ఎట కుదురుతుంది? కళ్ళు మూసుకుంటే మీ ఆయన ఊరుకుంటాడా? ఏ నేను చేస్తుంది ఎందుకు నీ కళ్ళు మూసి కూర్చోడానికి, అన్నం వండి పెట్టిన అంటాడా లేదా? అందుకని బట్టలు ఉతుకుతున్నారు, ముదస్సుపోడు మా అత్త బట్టలు టపాట బండకైతే బాతున్నారు అనుకోండి,
అనుకో మీ మీ కొడుకు బట్టలు స్లోగా ఉతికి అత్త బట్టలు బాగారనుకో,
ఉతికి అతను టపాటా బాధారు అనుకోండి, భగవంతుడు నిన్ను టపాటా బాతాడు అది అర్థమైందా?
భగవంతుడు పైన చూస్తాడు.
అప్పుడు నీ ప్రేమతో చూసి నీ హస్బెండ్ బట్టలు ఎంత ప్రేమ ఉతుకుతున్నావు, అదే ప్రేమతో నీ అత్త బట్టలు ఉతకాలి, నీ మామగారు బట్టలు ఉతకాలి ఉతకాలి
అదే ప్రేమలో మామగారు బట్టలు ఉతకాలి. మన కొడుక్కి మన కొడుక్కి అన్నం తినపోతే సందమామ మన సందమామ ఎట్ట పెడతాము, అట్లాంటి ప్రేమే పెద్దోళ్ళైన ముసలోళ్ళ దగ్గర అలాంటి ప్రేమతో మనం పెట్టాలి.
అన్నం పెట్టాలి. నువ్వు గుడికి వెళ్ళకపోయినా పర్లేదు, నీ నీ ఇంట్లో అత్త మామలు ఎవరు ఉండారో వాళ్ళని ప్రేమతో చూసింది అదే నిజమైన గుడి, గుడి లేదు.
అది గుడికి వెళ్ళకపోయినా పర్లేదు, టెంకాయ కొట్ట పర్లేదు, అంతకు మించిన గుడి ప్రపంచంలో లేదు.
అర్థమైందా?
ఎందువల్లంటే ఒకటమ్మా
ఇవన్నీ వదిలేసి, ఆహా మన చాలామంది వదిలేసి బాగా కసు మూడిసి పక్కోళ్ళ ఇంట్లో పక్కోళ్ళు పక్కోళ్ళు కాంపౌండ్ అలా పప్పులు పోసి అలా ధ్యానం చేస్తాం అనుకోండి,
ధ్యానం కాదు కదా,
ఆ ధ్యానం అనుకోండి, అప్పుడు ఏమంటే భగవంతుడు తీసి ఆ కప్పు ఆ చెత్త తీసి నేనెత్తి మీద వేస్తాడు.
నువ్వు ఇల్లు శుభ్రంగా ఉండాలి కసువు గుడిసి అనుకున్న వాళ్ళు ఈ చెత్త తీసి పక్క వాళ్ళు ఇంట్లో ఎత్తే
అక్కడ ధర్మం.
అక్కడే ధర్మం దొరుకుతున్నాం ప్రతి క్షణం. ఎందుకంటే అసలు మనం భగవంతుడు వీటికి తెలియకుండా ఉంటే అనుకోండి వాళ్ళ గురించి మనం పట్టించుకోకూడదు. మిమ్మల్ని అందరూ చూస్తే కొద్దిగా గొప్ప కొంచెం ఆ అన్న సంగతి ఎరికగా కనిపిస్తుంది.
ఆయన ఒకడు ఉంటారు.
మీ ముఖాలు చూస్తుంటే ఆయన ఒకడు ఉన్నాడు చూస్తున్నాడు అనే నమ్మకంతో మీ ముఖాలు అందరూ చూస్తుంటే అలా ట్రావెల్ అవుతున్నాడు తెలుస్తుంది.
ఎవరు
అందుకని చెబుతున్నా, ఎన్నోళ్ళు మీద చెబుతాం.
ఇక
ఇప్పుడు రోడ్లు వెళ్ళి వాళ్ళు అందరూ చెప్పారు అనుకోండి, బాయ్ అంటారు మమ్మల్ని. అర్థమైందా?
ఏదే
కుటుంబం ఉంటారు కదా, మామ వేరు, అన్న వేరు, తమ్ముడు వేరు, కుటుంబంలో ఒక్కడు పరకం చూస్తున్నారు.
ఎందువల్లంటే అది అసలు ఇంకోటి అసలు ఇంకోటి ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము ఆత్మ పైనకి వెళ్ళినాక తెలిసిన సత్యం ఏంటంటే, ఎవరైతే ఈ దేహం వదిలిన తర్వాత భగవంతుడు ముందు ఉంచోబెడతాడు ఇట్లాగా,
పంకజం ఇట్లా నుంచో పెడతాడు.
అమ్మా నిన్ను భూమి మీదకి పంపించాం, రెండు రెండు కళ్ళు రెండు చేతులు కాళ్ళు చక్కగా ఇచ్చి పంపాను, ఏం చేసావు నువ్వు అని చెప్తే నేను అది చేశాను, మంచి పని
ఏం చేశావు ఏం చేశావు? అది చేశానంటే అది చేశానంటే ఆయన ముందు ఎలా ఉండాలంటే ఇలా తుండు పడేసి చూసుకోండి సార్, మత్తగారిని బాగా చూశాను సార్, సీసీ కెమెరా ఆన్ చేస్తాడు.
చూసుకోండి సార్ నా జీవితం,
మెత్తగారికి పలానా రోజు నువ్వు అన్నం పెట్టకుండా పో అని ఎట్టావు, సీసీ కెమెరా కళ్ళ ముందు పెట్టాడు. నువ్వు తెలియదు అనుకున్నావు సార్
నేను చూస్తున్నానమ్మా అన్నీ అంటారు.
అన్ని. అమ్మా నువ్వు బాత్రూంలోకి వెళ్ళి ఈహీ ఆహా అన్నది కూడా ఆయన చూస్తూ ఉంటాడు అన్న సంగతి మనకు తెలియ.
ఈ గ్లాస్ పక్కన
అదే అదే అర్థమైందా? Twenty four hours following C C camera
కాబట్టి భగవంతుడు అంటే ఒక్క మన లోపల మన ఆలోచనని కూడా ఆయనకు అర్థమవుద్దంట.
అర్థమవుద్ది.
ఎట్లాంటి ఆలోచనలో మనం బదిలుతుంది. కొంతమంది ఏంటంటే ఇంకొక మనిషిని కోపంలో ముఖంలో ఉంటుంది కానీ వాళ్ళు తిట్టడం కోపం చేయరు. నువ్వు ఆ మనిషి నుంచి దేశభావం వచ్చినా కానీ భగవంతుడు గుర్తిస్తాడంట. కాబట్టి లోపల హృదయం అంత ప్రీతితోటి ఉంటా ఉంటా ఉంటా
ఎస్ ఉండాలి. కొంతమంది మనం ఏం చేస్తాము, జనరల్ పాయింట్ అండి, జనరల్ మాట్లాడుకుందాం. మీకు మేము రామాయణ మహాభారతం చెప్పదలుచుకోవాలి, మాకు తెలియదు కాబట్టి అంటున్నాను. చీరలను బట్టి మనుషుల్ని లెక్కేస్తారు. ఈవిడ బాగా పొట్టు చీర కట్టుకుంది, అవ్వాయి చెప్పులు వేసుకుంది, బాటా ఇదేమంటారు పెట్టి వేసుకున్నారు,
అంటే వాడు డబ్బు ఉండదని గురుగారు తెలుసు మెడిసిన్ మేడిన్.
మంచి బంగారం వేసుకుందంటే ఆవిడికి రమణ చీరలు నమస్కారం అక్కయ్య బాగున్నారా. ఆవిడ కొంచెం పాత చీర కట్టుకుంది, కళ చింపిరి జుట్టుగా ఉంది, మెడలో నగలు లేవంటే హే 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 తెలీదా ఇది
ఇది భగవంతుడికి తెలీదా? లోపట ఉండదు ఎవరు, ఇద్దరు ఇద్దరు లోపట ఉంది ఎవరు, ఇద్దరు లోపల చైతన్యం ఉంది.
రెండోది. నువ్వు నమస్కారం పెట్టదలుచుకుంటే అందరికి ఒకే రకంగా పెట్టు, పెట్టదలుచుకోలే అందరిని ఆయ్యాను, ఒకళ్ళు ఆయి అని ఒకళ్ళు అమ్మా అన్నావు అనుకోండి, మీకు అవ గుర్తించగలడు ఆయన.
భగవంతుడు గుర్తించగలడు, ఆయన కన్నులు ఉండయి.
అందుకని నా పరమాత్మ స్వరూపులారా, మనకి ఈరోజు మూడు ప్రాబ్లమ్స్లో మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. మూడు మూడు సింహాలు.
ఒకటి ప్రపంచం, రెండోది సంసారం, మూడోది దేహం. వీటికి హాస్పిటల్ అన్నీ, వీటికే ట్యాబ్లెట్స్, వీటికే డాక్టర్స్ అన్నీ, ఈ మూటికే కదా. నాలుగో సింహమే ఆత్మ కనిపించిందే.
దేహానికేమో హాస్పిటల్లో, మనసుతో కొట్లాటకేమో కోర్టులు, పోలీస్ స్టేషన్లు.
అందుకని ఈ మూటిని గురించి మాట్లాడుకొని తర్వాత ఆత్మస్థితి పోతుంది. ఎందుకంటే ఈ మూటిని గురించి మనం తెలియకుండా ఆత్మస్థితి మనకు అర్థం కాదు. మేము డైరెక్టర్ తీసుకెళ్ళి ఒక సినిమా ఒక సినిమాలో డైరెక్టర్ మీకు introduction, hero introduction, heroines, song ఇంటర్వ్యూలు, ఇప్పుడు క్లైమాక్స్ మీకు అర్థమవుద్ది. మీకు డైరెక్టర్ క్లైమాక్స్ చెప్పామనుకోండి సినిమా ఏం అర్థం కాదు. వీళ్ళు ఎందుకు కొట్టుకున్నారు, ఇతను ఎందుకు కొడుతున్నాడు, ఇతను ఎందుకు చచ్చిపోయినా అంటారు లేదా.
వాళ్ళిద్దరికి ఏమవుతారు?
అందుకనేంటంటే ఈ మూడు సంగతి కానీ మీరు తెలుసుకుంటే నాలుగోది ఆత్మస్థితి గురించి తెలుసుకోవచ్చు. గుడ్. అలాగా మూటిని గురించి ఈరోజు కొంచెం మనం సూక్ష్మంగా మాట్లాడదాం. మూడేగా ప్రాబ్లం మనందరికీ, కరెక్ట్? మూడే కదా,
అసలు ఈ మూట్లో ప్రాబ్లం లేదు.
కానీ ప్రాబ్లం అది అనుకుందాం మనం. ప్రపంచం ఫస్ట్ మనం ఎట్టంటే పుట్టేము, దేహం కొన్నాళ్ళు ఉన్నాం. ఏది ట్వంటీ ఫైవ్ దా ట్వంటీ ఫైవ్ ట్వంటీ దాకా దేహంతో జీవించాం. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం, కొన్నాళ్ళు సంసారంతో జీవించాం. ఆ మ్యారేజ్ అయిన తర్వాత ఉద్యోగాలు వాటితోటి ప్రపంచంతో జీవించాలి. మన దేహం ఎట్లా ఎట్లా ఎటకెళ్ళామంటే లాస్ట్ ఉద్యోగం కాబట్టి ఉద్యోగం నుంచి ఫ్యామిలీ నుంచి ఎట్లా వద్దాం. ప్రపంచం మనందరికి బిజినెస్ తెలుసు కాబట్టి బట్టల షాపులో ఉండి చాలా షాపులో ఉండి చిన్న చిన్న మనందరి బిజినెస్ ఉండి చెప్తున్నాం. ప్రపంచం అనేది ఎలా ఉంటుందని మాకు అనుభవంగా చెప్తున్నాం. నువ్వు అనుకున్నట్టుగా ఒకే రకంగా ఉండదు. ఒకరోజు నీ బిజినెస్ కొంచెం లాభం రావచ్చు, ఒకరోజు రాసు రావచ్చు. మీ షాపులో యజమాని కావచ్చు, నువ్వు షాప్ ఓనర్ కావచ్చు, ఒకరోజు కా పొగడొచ్చు, ఒకరోజు తిట్టొచ్చు, ఒకరే సమానంగా ఉండదు. నీ బిజినెస్లో ఎనీ బిజినెస్ కావచ్చు, లాభ నష్టాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఎనీ కావచ్చు. ఉద్యోగం చేస్తున్నప్పుడు మీ ఎండీ గారు పొగడొచ్చు, ఒకరోజు బుద్ధి లేదని తిడతాడు. అందుకని పొగడింతలకు పొంగిపోకుండా, తిట్టులు కుంగిపోకుండా రెంటిని సాక్షిగా చూడమాడు బుద్ధుడు. సాక్షి భావం. ఇలా పొగిడాడు అనుకోండి రేపు తిడతాడు కదా, ఇలా తిట్టాడు అనుకోండి రేపు పొగుడతాడు కదా. ఓహో, ఇదంతా మార్పు చెందుతూ ఉంటుంది, ప్రపంచం అనేది మారుతూ ఉంటుంది, ఇది ఒకే రకంగా ఉండదు. ప్రపంచాన్ని మీరు గుర్తుంచుకోండి, మీకు తెలియదు, మీరు మీరు మీకు తెలుసు, మీ బిజినెస్లో ఆశేష్ గారి అందరికీ తెలుసు. సంసారం. ఒకరోజు మీ ఆయన గారు వచ్చి, ఏమంటే లక్ష్మి గారు నువ్వు దొరకటం నాకు ఎంత అదృష్టం అమ్మా అంటాడు. ఆయన ఏదో చిరాకు పడతాడు, మొదటిసారి నువ్వు నా దొరకడం ఎంత దరిద్రం అని తిడతాడు. జరుగుతే లేవా?
అప్పుడు మీరు వెళ్తారు, ఏమంటే మీరు దొరకటం మాకు ఎంత అదృష్టం అండి. రెండు రోజుల తర్వాత ఆయన ఏదో పని చీర ఏరు కొనిపెట్టడం అనుకోండి, అదృష్టపడి నేను చేసుకున్నాను చూడరాదా అంటావు. సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మీ అందరూ జరుగుతుంది, మీరు కూడా చెప్పొద్దు. అంటే మాకు కూడా జరుగుతుంది కాబట్టి చెబుతున్నాం. సహజంగా అర్థమైందా? అందుకని ఈ ఇది ఈ ప్రాబ్లమ్స్ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ఉంటాయి, అందరికీ శిష్యులకు ఉంటాయి, గురువులు అందరికీ ఉంటాయి. దేహం ఒకరోజు తింటాం, బాగా యాక్టివ్గా ఉంటాం, నడుస్తాం, ఒకరోజు తలనొప్పిగా ఉంటుంది, ఒకటి నడుము నొప్పిగా ఉంటుంది, ఒకటి తింటే అరగదు, ఇది మారుతూ ఉంటుంది. ఈ మూడు నిరంతరం మారేయి ఒకే రకంగా ఉండవు అన్న సంగతి మీరు అందరూ తెలుసుకోవాలి. నిరంతరం మూడు మారుతుంది, మారనది ఆత్మస్థితి నాలుగోది. అది పుట్టుక లేదు, మరణం లేదు. పొగడింతలు పొంగిపోదు ఆత్మస్థితి, పొగడింతలు కుంగిపోదు. ఆత్మస్థితికి డబ్బులు లేవు, షుగర్ లేదు, బీపీ లేదు. అందుకని గురువులు ఏమన్నారంటే ఈ మూడిట్లో మూడిట్లో జీవించండి, ఆత్మస్థితిలో అనుభవించుకోండి, అనుభవం తెచ్చుకోండి. మూడిట్లో జీవనం అది. హస్బెండ్తో మాట్లాడాలి, అత్తతో మాట్లాడాలి, ఉద్యోగం చేయాలి, దేహం అన్నం పెట్టాలి, స్నానం చేయాలి, ఈ మూడు కూడా ఏంటంటే ఒక జీవన పదం. అంటే మనం వచ్చాం కాబట్టి పోయేదాకా, కానీ ఆత్మస్థితిని మీరు అనుభవంలో తెచ్చుకోండి, ఆత్మలో ఉండాలి. ఇది నాలుగు స్థితులు. వీటిని నిరంతరం మారుతూ ఉంటుంది. మారనది ఆత్మస్థితి అనే సత్యాన్ని మనం ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాం. మేము మేము గురువుల దగ్గర తెలుసుకున్న సత్యం ఇది. మీకు ఏమైనా డౌట్ ఉంటే మేము చెప్పిన దానిలో ఏమన్నా లేదు, మా ఫ్యామిలీలో ఎప్పుడు మేము ఒకే రకంగా ఉంటానే అని అంటే వాళ్ళు చాలా మనం thanks చెప్పొచ్చు, మంచోళ్ళు. కరెక్టే కదా, గొడవలు ఏం రావండి మాకు అసలు.
భూమి మీద ఎవరు ఉండరు.
ఆదిశేష్ గారు సర్టిఫికేట్ ఇచ్చాడు, భూమి మీద ఎవరు ఉండరు అంటున్నారు.
అలాగే దేహంలో ఏం ప్రాబ్లం లేకుండా
ఏ ప్రాబ్లం లేకుండా నేను అన్ని కరెక్ట్గా ఉన్నా అన్న వాళ్ళు ఎవరు ఉంటే ఈ భూమి మీద ఎవరైనా ఉండరా? ప్రపంచంలో అన్ని నా బిజినెస్లు అన్నీ కరెక్ట్గా ఉండండి, లాస్ ఏం రాలేదని ఎవరు ప్రపంచంలో ఎవరైనా ఉండరా? గురు గురుగారు చెప్తున్నాడు కరెక్ట్గా నథింగ్ అన్నాడు. అంటే వాళ్ళు గురుగారు తల పండిపోయిన అనుభవప్రకారం చెప్తున్నారు, మేము చెప్పడం కాదు. సరే మేము ఏదో క్యాబులు పెట్టుకున్నది కాదు, ఎగ్జాక్ట్ అన్నాడు ఆయన గురుగారు. ఎందుకంటే కొన్నింటిని కొన్నింటిని గురువు వాళ్ళ అనుభవం కావాలి మనకి, పెద్దవాళ్ళ అనుభవాలు. ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని ఎన్ని అనుభవించి వచ్చారు కాబట్టి. కరెక్టా గురుగారు? కరెక్టేగా?
కాబట్టి వీటితోటి వీటితోటి ఆనందం ఉందో,
థౌజండ్ టైం కరెక్ట్ అంటున్నాడు గురుగారు. క్లాస్ కొట్టండి గురుగారికి.
మామూలు కాదు, మామూలు కాదు,
గురుగారు చూసినప్పుడు అర్థమించాను అనమాట గురుగారు అనేది.
బాబు బాబు.
ఎస్,
కాబట్టి వీటిల్లో ఆనందం ఉంటుంది.
వీటిల్లో ఆనందాన్ని కోరడం ఎలాంటిది ఏంటంటే రాజస్థాన్ ఎడారి ఇసుక లోపల, ఆ ఇసుక లోపల తేనె తీసినట్టు అంట. అది సాధ్యమా? నూనె తీసినట్టు అంట.
ఇది సాధ్యమా? అందుకని మనం ఏంటంటే అసలు ఏంటి ఈ what is what, ఏంటి ఈ మూడు ఏంటి, వాటి గుణగణాలు ఏంటి, ఆత్మస్థితి ఏంటి, మనం మూడు కానీ సపరేట్గా మనం ఏం చేయాలంటే మీరు ప-, పైట శంకు పరిచేసుకొని, ఓహో ఇది ప్రపంచం, ఓ ఇది సంసారం, ఇది దేహం, ఇది ఆత్మ, ఈ నాలుగుటిని వీటన్నిటి చూస్తున్నది ఒక శక్తి చూస్తుంది, ఈ నాలుగుటిని శక్తి చూస్తూ ఉంటుంది.
ఆత్మస్థితి ఏంటి, వీటన్నింటి చూస్తున్నది. నువ్వు పడుకున్నప్పుడు మనంతా మన మన నిద్రపోతున్నప్పుడు కళ్ళ మన కళ గుర్తుంటుంది. నీ కళ పక్క వాళ్ళు గుర్తు లేకపోతే నీకు గుర్తున్నది లేదా?
నీకు గుర్తుంటుందిగా,
ఆ కళను చూస్తుంది ఎవరు?
కళ్ళ గుర్తుపెట్టుకొని నేను బాగా నిద్రపోయి కలగన్నావు, ఆ కళ్ళను గుర్తుపెట్టుకొని ఏమంటే నాకు ఏమ నా ఎమ్మట పెద్ద పులి ఎమ్మట పడింది అండి అని మీ ఆయన చెబుతున్నప్పుడు ఆ గుర్తు పెట్టుకొని మీ ఆయన చెబుతుంది ఎవరు?
ఎవరు? అదే ఆత్మ.
ఆత్మ. నువ్వు పడుకున్నావు గాఢ నిద్రలో ఉండాను నేను, భలే నిద్ర పట్టిందండి అలా అని చెప్పింది ఎవరు?
భలే నిద్ర పట్టింది,
చెబుతుంది ఎవరు?
అదే ఆత్మ
నువ్వు నిద్రపోయావు, నువ్వు లేవు, నీ కులం నీ మతం నువ్వు ఎవరు తెలియదు, బాగా నిద్రపోయావు కదా, పొద్దున్న లేకుండా అబ్బా వాళ్ళంతా నిద్రపోయినండి చెబుతుంది ఎవరు?
అన్న ఎవరు ఎవరు చూస్తారు వెనక అంటే ఆయనే చూస్తున్నాడు
ఆయన. నువ్వు నిద్రపోయినా, నువ్వు కూర్చున్నా, నుంచున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ లాగా నిన్ను ఫాలో అవుతున్నది భగవంతుడు, your God, సృష్టికర్త, విసృష్టి.
నిన్ను ఇలా చూస్తావు.
ఆయన నువ్వు పట్టించుకోకపోయినా, ఆయన ట్యాంక్స్ చెప్పపోయినా, ఆయన నమస్కారం పెట్టకపోయినా, ఒక టెంకాయ కొట్టి ఒక లక్ష కోరికలు కోరినా, అర్థమైందా?
ఆయనకి నమస్కారం పెట్టకపోయినా, ఆయనకి పూజ అయిపోయిన
ఆయన అన్నిటి చక్కగా చూస్తూ ఉంటాడు, తప్పు లేదు.
మేము ఒక మన తిరుపతి తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్ళినప్పుడు కింద నుంచి నడిచి వెళ్ళాం,
ఊరక మేమంటే ఊరక అంటే మొక్కుబడి కోసం అసలు ఏంటి తిరుపతి మనం ఎందుకు ప్రయాణికులు వెళ్తున్నారు అని నేను తిరుపతిలో మా తెలిసిన వాళ్ళు వర్క్ చేస్తే వెళ్ళి అడిగాం, కూర్చొని వన్ అవర్ అట్లా అంతా చూసుకొని అడిగాం.
గమనిస్తుంటాం
భక్తులు అందరూ
కింద నుంచే ఎక్కువ మంది నడిచి వెళ్తున్నారు పైకి, చాలా దూరాన్ని నుంచి
నడిచి వస్తున్నారు, మొక్కుకొని నడిచి వస్తున్నారు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి. కిందకి ఎవరైనా నడిచి వెళ్తున్నారా అంటే కిందకి నడిచి వెళ్ళి రిటర్న్ ఎవరు నడవరండి.
అని అడిగాం.
వాళ్ళ చిట్టా మొత్తం చీటు రాసుకొని కింద నుంచి నడిచి వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి లోపల చిట్టా ఓపెన్ చేసుకొని కోరిక తీసుకొని బస్సుకి వెళ్ళిపోతున్నారు.
కింద నుంచి
తప్పు అంటలా వాళ్ళు, మన ఏం తప్పు అనొద్దు. నేను నిజమైన నువ్వు మనిషి అంటే
నిజమైన భగవంతుడి హృదయపూర్వకంగా ఉంటే
అంటే దిగేటప్పుడు నడిచి వెళ్ళాలి.
అక్కడ పెట్టినాం, అక్కడ పెట్టమ్మ
తీగలు గుర్తు పక్కన మనం దిగేటప్పుడు నడవాలి. ఇది ఆత్మ లెవెల్ ఏంటంటే ఇది అందరిలాగా నడిచి వెళ్ళి ఒక టెంకాయ కొట్టేసి మొక్కేసుకోవడం కాదు ఆత్మస్థితి అంటే. దీనికి సూక్ష్మంగా ఆలోచించేది ఆత్మస్థితి. ఎవరు తప్పంటలా, భక్తి ఉండాలి మనిషికి. మీకు నచ్చిన దేవుడిని ఎవరు భక్తిగా దేవుడిని మనసుకుంటుంది, అయ్యా దండం పెట్టుకోండి. భక్తి భగవ రామకృష్ణ పరమహంసి కాళికాంబాకి భక్తిగా పూజ చేస్తూ చేస్తూ పూలేస్తూ పూజ చేస్తున్నాడంట.
కొన్నాళ్ళ తర్వాత
కొన్నాళ్ళ తర్వాత ఆ పూలు ఈయన ఎత్తి మీద వేసుకున్నాడంట. ఇలా కాకపోతే పూజారులు వచ్చి రామకృష్ణ ఏం బుద్ధి లేదయ్యా, నువ్వు ఆ కాళీ అమ్మకి పూలు వేయకుండా నేను ఎత్తి మీద వేసుకుంటావేంటి?
లేదు లేదు నేనెందుకు చేసుకుంటా,
నేను వేసుకుంటా, నేను లేదు నేను ఆవిడకి వేస్తున్నా అన్నానంట, ఈయన వేసుకుంటాడంట.
ఒకరోజు అద్దం తీసుకొని చూపించారంట.
చూపించారంట, ఓ రామకృష్ణ చూడు నువ్వు అటు ఇట్లా దేవుడికి నన్ను ఎత్తి మీద వేసుకుంటావు. ఓహో అప్పుడు అనుకున్నాడంట. అంటే ఆమె వేరు నేను వేరు అనేది స్టార్టింగ్ ఉంది కానీ పోయిపోయింది మర్చిపోయానండి.
తీయమ్మ ఏకలు మూసు తీ తాకం పెట్టి తర్వాత. అట్లాగా భగవాన్ రా అట్లాగే భక్తిలో ఉంటూ దేవుడు పూజ చేసుకుంటూ పేరు చేసుకుంటూ భక్తి భగవంతుడు నువ్వు ఒకటైపోవాలి.
అట్లాగే మనం అంతా భక్తిలో ఉంటూ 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 నువ్వే దేవుడిగా రూపంలో వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఆయన గుడిలో ఉంటే దేవుడు సపరేట్ ఒకటి, నువ్వు బయట ఉంటే రెండు అయిపోతున్నాయి.
రెండవవాడు ఒకటవ్వాలి.
గుడిలో దేవుడు, నేను బయట, రెండు ఉండకూడదు. ఏయంగా ఏయంగా ఆయనను ఒకటవడమే ఆత్మస్థితి. ఆయన గుడిలో ఉన్నాడంటే నేను ఏమన్నానంటే జీవితకాలం ఉండండి, మేమేమనవసరం లేదు, హ్యాపీగా ఉండండి.
ఆ- ఆ అమ్మవారు ఆయనలోకి వచ్చేసి
ఎస్, అలాగే మనం ఏంటంటే చేయంగా చేయంగా అంటే మనం అంటే ఎందుకు ఎందువల్ల వచ్చాడంటే ఏ తెలుసుకోండి, భగవద్గీతలో నిష్కామి కర్మ అంటాడు
చెయ్యంగా చెయ్యంగా
కర్మ అంటారు,
కృష్ణ భగవానుడు అంటాడు, నిష్కామి కర్మ, ఏ ప్రతిఫలం ఆశించకుండా నీకు ఇచ్చిన పనిని నీ మనసు పూర్తిగా శరణాభావంతో చేస్తూ ఉంటే చేయంగా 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 ఆయనే నువ్వు అవుతావు అని చెప్పాడు.
కర్మ చేయండి, ఆశించొద్దు. ఆయనకిచ్చే పువ్వులు కూడా, అయ్యా నువ్వు నువ్వు
ఆయన వదిన.
మనం
పంచిభూతాల ఆధారమైన ఈ పువ్వులు నేను నీకే ఇస్తాను, నీ పువ్వులు నీకే ఇస్తున్నా, నీ టెంకాయ నీకే కొడుతున్నా అని అని నీ నీ టెంకాయ నీదే, నీవు భూమిలో వచ్చింది టెంకాయ వచ్చింది ఎవరిది అది?
అదే ఎవరిది
భూమిలో నువ్వు టెంకాయ నీళ్ళు లోపల నువ్వు ఏమైనా పోసావా? నీళ్లు పోసావా? టెంకాయలో నీళ్లు పోసావు నువ్వు? టెంకాయకి కొబ్బరి ఎట్టు ఉండాలని నేను తయారు చేసావా? ఆయన తయారు చేసిన టెంకాయ గుడి పొరేసి దానిలో ఫ్రెష్గా నీళ్లు పెట్టి కొబ్బరి అయితే ఇన్నోళ్ళు ఉంటుంది, అది ఎండితే ఎండి కొబ్బరిగా వస్తుంది, ప్రజలకు అందరూ ఉపయోగపడాల ఉద్దేశంతో ఆయన తయారు చేశాడు ఆయన.
కొబ్బరి లేచి దానికి ఒక పొర వేసి ఎన్ని రోజుల
అప్పుడు టెంకాయ కొట్టేటప్పుడు నీ టెంకాయ నీకే కొడుతున్నానయ్యా, నీ నీళ్లు నీకే పోస్తున్నానయ్యా, నీ పువ్వులు నీ భూమి మీద పడిన పువ్వులు నీకే వేస్తున్నానయ్యా అని భావం తెలియకుండా నేను నీకు పువ్వులు వేస్తున్నా, నేను నీ టెంకాయ కొడుతున్నా, నేను నీకు అభిషేకం చేస్తున్నప్పుడు నేను ఉన్నానంటే అక్కడ అది ఆయన లేడు, నువ్వే ఉంటావు ఇక్కడ.
అంటే నేను నీకు టెంకాయ కొడతా. మేము అప్పుడప్పుడు అంటుంటాం, చాలా మంది ఇల్లు కట్టుకొని ఇంటికి గృహప్రవేశానికి పిలుస్తారు. ఇదే ఎవరి ఇల్లు అంటే ఇది నా ఇల్లు అంటారు, కామన్గా అంటుంటారు కదా నా ఇల్లు అని. మనమంతా అంతరాత్మలోకి వెళ్ళి తెలుసుకోవాలి. నా ఇల్లు అంటున్నామంటే ఆ ఇంటికి రాయి ఎక్కడి నుంచి తీశారు? భూమిలో నుంచి. ఇనుము ఎక్కడి నుంచి చేశారు?
తీశారు, దానిలో నీళ్ళు ఎక్కడ పోశారు,
భూమిలో నుంచి. భూమిలో నుంచి. సిమెంట్ ఎక్కడ తీశారు? భూమిలో నుంచి.
దాని ఇసుక ఎక్కడ కలిపి తీశారు?
భూమిలో నుంచి. ఇంక ఎక్కడుంది మన ఇల్లు? అప్పుడు మా ఇల్లు అనాలి, ఇది నా ఇల్లు కాదు, ఇది భగవంతుడు అన్నాడు. రేపు
భగవంతుడు ఎలా ఏదో నేను ఉండటానికి ఈ నాలుగు రోజులు నేను ఉండటానికి ఒక ఇల్లు ఇచ్చాడయ్యా, ఆయన ఇల్లు ఇది.
ఈ నాలుగు రోజులు నాకు ఇచ్చాడు, అంతేకాదు ఇది ఆయన ఇల్లు,
నేను వెళ్ళేప్పుడు నేను తీసుకెళ్ళను, ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని నేను వెళ్ళిపోతానయ్యా, నా తర్వాత నా పిల్లలు ఎంజాయ్ చేస్తారయ్యా అంటారు. ఇదంతా ఆయనది, ఆయనది, ఆయన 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 అంటా వదిలేసి నేను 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 ట్యాగ్లైన్ నాది నాది అనుకుంటే మేము చాలా ఓపెనింగ్ ఒక ఇంటికి పిలిచారు.
నాది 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 అని వాడద్దు.
ఇంటికి వెళ్ళంగానే ఈ ఫ్యాను ఇది సింగపూర్ నుంచి తెప్పించాం, ఒక రెండు నిమిషాలు
ప్లస్ అమ్మ ప్రశాంత్ వాళ్ళు పిలువ అని మాట్లాడు.
ఇదిగో రెండు నిమిషాలు ఈ ఫ్యాను నేను సింగపూర్ నుంచి తెప్పించా, ఈ ట్రైలు నేను రాజస్థాన్ నుంచి తెప్పించా, బాత్రూమ్ ఈ బాత్రూము సపరేట్గా నేనే తెప్పించా, ఇంటికి వెళ్ళిన బాత్రూములు, ఈ ట్రైలు ఇవి చూపిస్తావా?
అసలు తర్వాత అసలు మన దేహం
ఈ దేహాన్ని సృష్టించిన మనిషిని చూపిస్తావా? కరెక్ట్గా రెండు కళ్ళు ఇక్కడ పెట్టి, రెండు చెవులు ఇక్కడ పెట్టుకొని, మాట్లాడే నోరు పెట్టి, పదహారు పళ్ళు తినడానికి పెట్టి, రెండు చేతులు రెండు చేతులు అన్నం కొట్టి బా బట్టలు ఉతకడానికి అన్ని పెట్టి, ఈ తయారు చేసిన గురించి మర్చిపోయి నీ ఇల్లు చూపిస్తావా నువ్వా? అయ్యా భగవంతుడా, ఎలాగ తయారు చేసేవి దేహాన్ని?
ఇన్ని రోజులు వాడుకుంటానికి ఉపయోగంలాగా పెట్టావు నన్ను,
ఏమన్నా ఉపయోగకరంగా నేను పది మంది ఉపయోగకరంలాగా రెండు చేతులు నమస్కారం పెట్టారు, రెండు చేతులు కాళ్ళు
నడతానికి కాళ్ళు, గుడికి వెళ్ళటానికి, ఇవి గుడికి వెళ్ళటానికి, ఇలాంటి ధ్యానానికి రావటానికి కాళ్ళు, పని చేయటానికి, బ్యాండ్ షాప్కి వెళ్ళటానికో ఇంకో చోటకి వెళ్ళటానికో పబ్బులకి బాల్కి వెళ్ళటానికి కాదు,
కాదు. అర్థమైందా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి కాదు, కోర్టుకి వెళ్ళటానికి కాదు.
కాదు, ప్రతి క్షణం thanks తోటి జీవించాలి.
కాబట్టి లోపల మనం ప్రతి క్షణం ఆ హృదయ స్పందన ఉంటాం కదమ్మా, హృదయపూర్వకంగా ఆత్మకి అనంతమైన శక్తికి, నేను నడుపుతున్న శక్తికి శరణాగతి అయ్యి
శక్తికి లేదు. ఒక శవం దగ్గరికి వెళ్ళారు, శవం దగ్గరికి వెళ్ళి ఏమంటే శవం గారు మీరు చాలా భలే ఉన్నారండి, పండుకుంటే మీరు అందంగా ఉండారండి అనగా ఆ శవం అట్లా లెగుతుందా?
అని లేచి
ఓ నేను అందంగా ఉన్నా లెగుతుందా అని అడుగుతున్నా, తెలియక అడుగుతున్నా, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. శవం గారు మీరు ఎంత అందంగా పండుకున్నారు, లేకుండా సార్ శవం గారు అన్నారు అనుకోండి, ఆ శవం నేను అలా కళ్ళు అప్పగి చూస్తూ ఒకే రకం చూస్తూ ఉంటుంది శవం.
లేకదు అలా సాక్షిగా చూస్తుంటది.
అట్లా భౌతిక ప్రపంచంలో
లోపట ఏముండి మనం మాట్లాడుతున్నాము, అక్కడ ఏముండి అది మాట్లాడలేకపోతుంది.
ఉన్నాము, ఏముంది మాట్లా అది ఏం లేకుండా పడుకుంది, ఏముండి నేను మాట్లాడుతున్నాను?
అదే భగవంతుడు. ఆ లోపల చైతన్యం చూడండి, నిన్ను చూడటానికి, నేను మాట్లాడటానికి, నడుపుతానికి ఒక శక్తి నీకు ఇస్తాను చూడు, ఆ శక్తే భగవంతుడు. భగవంతుడు కంటే నాలుగు చేతులు కాళ్ళు ఉంటాయి అనేది ఊహించకాకండి.
మీరు ఏంటంటే
నీ లోపటే, నీ ఎన్నంపటే, నీ నెమ్మట సాక్ష్య సూత్రాలు ఆయనే భగవంతుడు.
ఎందుకనంటే వాళ్ళు ఎనట కాలంలో మూరకంగా మనుషులు కొండ వాళ్ళు ట్రైబల్స్ అంతా లేక వాళ్ళు కొట్టుకొని చంపుకుంటుంటే అయ్యో దేవుడు ఇట్లా ఉంటారు, ఈయనకి నాలుగు చేతులు ఉంటాయి అని చెప్పి నమస్కారం పెట్ట భయపెట్టించారు.
వాళ్ళు భయపెట్టించి దేవుడికి ఇచ్చారు.
ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అమాయకత్వం మీరు మనం ఎంత ఇన్ని సంవత్సరాలు టూ రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాము, ఇంకా
ఎక్కడున్నాడో భగవంతుని తెలుసుకోకపోతే ఎట్లాగా?
ఎక్కడున్నా తెలుసుకోకపోతే ఎట్లా అంటున్నా, అర్థమైందా?
తెలుసుకోవాలి మనందరం. ఎందుకంటే మీరు తెలుసుకుంటారు, మీరంతా కూడా భక్తిపూర్వకంగా ఉన్నారు.
పూర్వంగా ఉన్నారు. అందుకని ఏం చేస్తారంటే చూస్తానికి శక్తి ఉండా కొన్ని చోట్ల చూడనట్టుగా ఉండండి, కొన్ని వినటానికి వినటానికి విన్నప్పుడు కొన్ని కొన్ని విననట్టుగా ఉండండి, కొన్ని తెలిసినా కొన్ని తెలియనట్టుగా ఉండండి.
ఉండండి,
భగవంతుడు ఫిలాసఫీ ఇది,
మేము చెప్తాం కాదు ఇది.
మేము చెప్పటం కాదు. కొన్ని నడవటానికి ఎల్లదలుచుకున్నా కొన్ని కాళ్ళు లేనట్టుగా కూర్చోండి. అన్నిట్లో ఏలు పెట్టి వాడెట్ట ఈడెట్ట ఆమెట్ట ఈమెట్ట ఏలు పెట్టారనుకోండి, ఏళ్ళకి ఏమంటారు చూడండి, కురుపులు వస్తాయి.
ఇట్ట అది ఇట్ట అని ఏలు పెడితే కురుపులు వస్తాయి.
మీ శాతనైతే దండం పెట్టండి. ప్రతి విషయాల్లో, ప్రతి చిన్న చిన్న విషయాల్లో, పక్కోళ్ళ విషయాల్లో, పక్కన విషయాల్లో అన్నిట్లో ఏలు పెట్టి ఆమెట్ట ఈమెట్ట ఆనట్ట ఈమెట్ట మనకొద్దు అంటే నిజంగా ఆత్మస్థితికి వెళ్తే వాళ్ళ క్యారెక్టరేషన్ వాళ్ళది, వాళ్ళు భగవంతుడు మీరేమనాలంటే పాపం వాళ్ళకి ఆ రాక్షసు బుద్ధుడు భగవంతుడు ఆ క్యారెక్టరేషన్ ఇచ్చేట వాళ్ళకి మారుతుంది, మారాలి.
వాళ్ళ బుద్ధులు వాళ్ళి, వాళ్ళ మెంటాలిటీ వాళ్ళది. ఈరోజు ఒకరోజు మారుద్దా తల్లి? మనం మనం ప్లేయర్ చేయాలి.
మనం ప్లే వాళ్ళని అట్లా ప్రతి క్షణం తెలిసినా కొన్ని తెలియనట్టుగా ఉండాలి భగవంతుడి దగ్గర. అర్థమైందా? భౌతిక ప్రపంచంలో కొన్ని విషయాలు మీకు తెలిసినా కానీ తెలియనట్టుగా. సుబ్బాయమ్మ పక్కింటి ఆవిడైనా అనుకోడా, అమ్మ నా నా గురించే నేను ఇంకా నాకు క్లారిటీ రాలేదమ్మా, పక్క ఆవిడ గురించి నాకెందుకు, నా గురించి నేను కూర్చుంటే నా నేను ధ్యానంలో మనసు పదో పది వెళ్తుంది, పక్కింటి ఆవిడ గురించి నాకెందుకు అమ్మా, నాకు చాలా ఉంది.
నాకేం వినలేదే, ఇంత గురించి నాకెందుకు, ఇంకా నేను నేను చేయాల్సిన పని చాలా ఉంది. ఏది
ఇది వదిలేసి
ఈ అన్నావు?
చివరికి అటు ఏరియాలు చూపిస్తా, లాస్ట్ ఇటు చూపించడం వేలు మనసు కొంచెం.
వీళ్ళు ఇంటర్నేషనల్ వీళ్ళు వీళ్ళు అన్ని ప్లేస్కి వెళ్ళి ఈ ధ్యానం ప్లేస్ ముందు చేసుకునేది ఏంటంటే ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత, ధ్యానం తర్వాత ఎలా ఉండాలి, ధ్యానం మనం ధ్యానం చేస్తున్నాం కానీ ఇంకా మన బుద్ధులు మారలా.
లేదు లేదు తప్పు తప్పు అనొద్దు.
లేదు లేదు.
కాదు కాదు, ఇంకా సాధన చేయాలి. ఇట్లా వెళ్ళితే కూడా వెళ్ళిన తర్వాత నాలో ఎంత మార్పు రావాలి అనేది నేను.
రెండు నిమిషాలు వాళ్ళు ఫ్లెష్ వాళ్ళు అయినాక వెళ్దాం, మాట్లాడినాక.